కురుక్షేత్ర రణరంగాన పదహారవ రోజున జరిగిన అశ్వత్థామ భీమసేనుల యుద్ధం గురించి ధృతరాష్ట్రునికి సంజయుడు ఈ విధంగా చెప్తున్నాడని వైశంపాయనుడు జనమేజయునికి ఇలా తెలుపుతున్నాడు. అన్ని వైపుల నుండి పాండవ సేన పరాక్రమిస్తూ ఉండగా అందులకు కౌరవసేన భయపడి పారిపోతూ ఉంటే అశ్వత్థామ ఒక్కడే మహాబలుడైన భీముణ్ణి త్వరితంగా ఎదుర్కొన్నాడు. అప్పుడు వారిద్దరూ తలపడటం దేవాసుర యుద్ధంలో వృత్తాసురుడు మహేంద్రుడు తలపడినట్లు ఘోరంగా ఉన్నది. అశ్వత్థామ తన అస్త్ర ప్రయోగ పాటవాన్ని ప్రదర్శిస్తూ చాలా తొందరగా ఒక బాణముతో భీముణ్ణి గాయపరిచాడు. మానవుల మర్మస్థానాలు తెలిసినవాడు, అస్త్ర ప్రయోగంలో నిపుణుడైన అశ్వత్థామ మళ్ళీ భీముణ్ణి తొంభై పదునైన బాణాలతో కొట్టాడు. అశ్వత్థామ వేసిన పదునైన బాణాలు తగిలిన భీముడు యుద్ధ భూమిలో కిరణాలతో కూడిన సూర్యునిలాగా విరాజిల్లాడు. తర్వాత భీముడు చక్కగా ప్రయోగించిన వెయ్యి బాణాలతో అశ్వత్థామను కప్పివేసి సింహనాదం చేశాడు. అప్పుడు యుద్ధంలో అశ్వత్థామ బాణాలతో భీముని బాణాలను ఎదుర్కొన్నాడు. తర్వాత నవ్వుతూ భీముని నుదుట ఒక బాణాన్ని నాటాడు. వనములో మదించిన ఖడ్గమృగం ముఖాన కొమ్మును దాల్చినట్లు అశ్వత్థామ వేసిన బాణాన్ని భీముడు నుదుట ధరించాడు. తర్వాత యుద్ధంలో భీముడు నవ్వుతూ ప్రయత్నశీలి అయిన అశ్వత్థామపై నుదుట తగిలేటట్లుగా మూడు బాణాలు వేసి గాయపరిచాడు. ఆ బ్రాహ్మణుడు నుదుట నాటుకున్న బాణాలతో వర్షాకాలంలో వానతో తడిసిన మూడు శిఖరాలు గల పర్వత శ్రేష్టంలాగా శోభిల్లాడు. తర్వాత అశ్వత్థామ నూరు బాణాలతో భీముణ్ణి పీడించాడు. అయితే తీవ్రంగా వీచే గాలి పర్వతాన్ని వలె అవి భీముణ్ణి చెలింపజేయలేదు. ఈ రీతిగానే భీముడు అశ్వత్థామపై పదునైన వందల కొలది బాణాలు వేసిన జలప్రవాహం పర్వతాన్ని వలె కంపింపజేయలేకపోయాడు. మహారథులు, వీరులు, బలాధీకులై ఉత్తమ రథాల మీద ఉన్న వారిద్దరూ పరస్పరం ఘోరమైన, తీవ్రమైన, భయంకరమైన బాణాలతో కప్పివేసుకుంటూ ప్రకాశించారు. వారు ఇద్దరు ఒకరిని ఒకరు శ్రేష్టమైన బాణాలతో తప్పింపజేస్తూ ఉంటే బాగా ప్రకాశిస్తున్న ఇద్దరు సూర్యులు తమ కిరణాలతో తప్పింపజేస్తున్నట్లుగా ఉన్నారు. ఆ మహాసంగ్రామంలో ఒకరిని ఒకరు ప్రతీకారం చేసుకొనటానికి వారు ప్రయత్నిస్తున్నారు. వారు నిర్భయులై పరస్పరం అస్త్రాలను ధ్వంసం చేస్తున్నారు. బాణాలే కోరలుగా, ధనస్సులే ముఖాలుగా గల దుర్దర్శులు నరశ్రేష్ఠులైన వారిద్దరూ యుద్ధరంగంలో పెద్ద పులులలాగా సంచరించారు. బాణాలతో అంతటా కప్పబడిన వారిద్దరూ ఆకాశంలో మేఘాలు కప్పివేసిన సూర్య చంద్రులలాగా కనిపించకుండా ఉన్నారు. తర్వాత శత్రువులను అణచివేసే వారిద్దరూ ఒక్క క్షణంలో మేఘ సమూహం తొలగిన తర్వాత కనిపించే అంగారక బుధ గ్రహాలలాగా ప్రకాశించారు. వారిద్దరి మధ్య యుద్ధం దారుణంగా జరుగుతూ ఉండగా అక్కడనే అశ్వత్థామ భీముడు తనకు కుడివైపు అయ్యేటట్టుగా చేశాడు. భయంకరమైన వందల కొలది బాణాలతో వర్షధారలతో పర్వతాన్ని వలె భీముణ్ణి ముంచివేశాడు. శత్రువు యొక్క ఆ విజయ లక్షణాన్ని భీముడు సహించలేకపోయాడు.